కేంద్ర ప్రభుత్వం బీసీ కులాలను ఆమోదం తెలిపినందుకు స్వాగతం పలుకుతూ వేములవాడ పట్టణం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద బీసీ కులగణనపై కొట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు నాయకులు మాట్లాడుతూ అన్ని పార్టీల మద్దతుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనతోనే బీసీ కులగణన సాధించామన్నారు. అలాగే అభివృద్ధిలో ఏమాత్రం రాజీ లేకుండా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే పనిచేస్తున్నారని, ప్రతిపక్ష నాయకులు చెప్పే కళ్లబొల్లి మాటలు నమ్మొద్దని వారన్నారు. రాష్ట్ర ప్రజలందరినీ సమన్యాయంగా చూడటమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ vice chairman Bingi Mahesh, A M C vice chairman Rakesh, Pulkam Raju, Puli Rambabu Goud, Thotaraju, Annapu Srinivas, Guduri Madhu, Poliyokar Mastan, Kokkula Balakrishna నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కులగణన, జనగణన, బీసీ వర్గీకరణ చేపట్టి అసెంబ్లీలో శాంక్షన్ చేసిన సందర్భంగా మరి ఇదే విధంగా ఒక రాష్ట్రంలో కాకుండా ప్రతి రాష్ట్రంలో అంటే భారతదేశం మొత్తంలో ఇది జరిగితే కింది స్థాయి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుందని మరి జంతర్ మంతర్ ఢిల్లీలో మరి చౌక్ వద్ద రేవంత్ రెడ్డి గారి పాలక వర్గం, మంత్రివర్గం మొత్తం ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా వలన ఈరోజు బీజేపీ కిందికి దిగివచ్చి మరి భారతదేశంలో మరి కేంద్రం కూడా ఈరోజు క్యాబినెట్లో ప్రవేశపెట్టడం చాలా శుభదినం.
ప్రభుత్వం తలపెట్టినటువంటి మన జనగణన కానీ, కులగణన కానీ, బీసీ వర్గీకరణ కానీ దాని గురించి మన మన శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారు ఎంతో ఎంతో కష్టపడి మన ప్రభుత్వ వైపు కష్టపడ్డ ఫలితాన్ని మన పొన్నం ప్రభాకర్ కానీ, బట్టి భట్టి విక్రమార్క కానీ, మన శ్రీధర్ బాబు గారు కానీ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, మన తెలంగాణ ప్రభుత్వానికి ఎంతో మేలు చేయాలని మన తెలంగాణ ప్రజల గురించి ఎంతో కష్టపడి ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా అదే ఫలితాన్ని ఢిల్లీ మన కేంద్రంలో ఇలా బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అట్టడుగు పేద పేద ప్రజలకు న్యాయం జరగాలంటే మరి బీసీ గణన కావాలి, కులగణన కావాలనే ఉద్దేశం చేయడం జరిగింది. మరి దీన్ని రోల్ మోడల్గా తీసుకొని ఈరోజు భారతదేశంలో మరి కేంద్ర కేంద్రంలో మరి ఈ మోడీ గారి ప్రభుత్వం ఈ యొక్క కులగణనకు, బీసీ గణనకు ఏదైనా నిర్ణయం తీసుకోవడం, చట్టం కల్పించడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మిగతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే మరి కులగణన ద్వారా అందుతాయో మరి భారతదేశంలో అందాలని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీ గారు మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నిర్ణయించిన దానికి ప్రజలందరూ సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు. మరి రాబోయే కాలంలో మరి ప్రజలందరికీ సంక్షేమ అభివృద్ధి జరగాలంటే ఈ కులగణన జనగణన సాధ్యమవుతుందని చెప్పి గుర్తించిన భారతదేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం కూడా గుర్తిందంటే మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఎంత ప్రజలపై మరి అట్టాడుకున్నడం పేద ప్రజలపై ఎంత అభివృద్ధి ఉందని చెప్పి వారికి తెలపడం జరిగింది.
పట్టణంలోని ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి, మా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి సీనన్న గారి ఆధ్వర్యంలో వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన జనగణనను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని, అలాగే కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేబినెట్లో బిల్లును ప్రవేశపెట్టి శాంక్షన్ చేయాలని పంపించినందుకు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు జోడో యాత్రలో రాహుల్ గాంధీ చెప్పిన విధంగా వారికి వారి ఆలోచన విధంగానే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో ఆమోదిస్తే అన్ని పార్టీలు దానికి సంఘీభావం పలికినాయి. కాబట్టి ఈ రోజు సుధం కేంద్ర ప్రభుత్వం సుధం ఆమోదించినందుకు వారి సుధం మోడీ గారి వారికి సుధం మా కాంగ్రెస్ పార్టీ నుంచి, టౌన్ కాంగ్రెస్ పార్టీ నుంచి స్వాగతం పలుకుతున్నాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా వేరే ఏ పార్టీల మాటలు నమ్మద్దు ప్రజలారా, ఒకటి తర్వాత ఒకటి మీరు ఆలోచిస్తే అన్నీ ఇచ్చిన మాట ప్రకారంగా అన్నీ అమలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలందరినీ సమానత్వంగా చూడాలనేది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. అదేవిధంగా బీసీ వర్గీకరణ, బీసీ బిల్లు నలభై రెండు శాతం ఎస్సీ వర్గీకరణ, ప్రతి ఒక్కరికి బడుగు వర్గాలకు న్యాయం చేయాలని ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. కళ్ళబొల్లి మాటలు, బీఆర్ఎస్ బీజేపీ మాట వాళ్ళ మాటలు పట్టుకోవద్దు. ఒకటి తర్వాత ఒకటి అమలవుతున్నాయి కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రజలందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.